హలో అండి, నేను కాకరకాయ నిల్వ పచ్చడి చేసినానండి. ఇది సంవత్సరం నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. నేను చింతపండు ప్లేస్లో నిమ్మకాయ రసం తీసుకున్నా అండి. మనం ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయకు మూడు నిమ్మకాయలు తీసుకున్నా. హలో అండి, ఎక్కడ నీళ్లు తలగకుండా ఉంచుకోవాలండి. అట్లయితే మనకు వన్ ఇయర్ ఉంటుంది కాకరకాయ. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి ప్రతిదానికి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇది ఎలా చేసిన అన్నది మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నానండి. దానికోసం నేను అర్ధ కిలో కాకరకాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత అంటే వీలైనంత వరకు సన్నగానే కట్ చేయాలండి. ఇలా కట్ చేయాలి. ఇప్పుడు నేను ఈ కాకరకాయలు కొలత తీసుకున్నానండి. దీంతో నాలుగు కప్పులు అయిందండి. నాలుగు కప్పుల కాకరకాయ. హలో అండి, నేను నిమ్మకాయ రసంతో చేస్తున్నానండి ఈ పచ్చడి. ఇది కూడా వన్ ఇయర్ ఉంటుందండి. మనం తడి తలగనివ్వద్దు. ఎక్కడైనా ఎప్పుడైనా తడి తలగకుండా చూసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. మనకు అది నచ్చితే అది చేసుకోవచ్చు, ఇలా నచ్చితే ఇలా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా చేస్తున్నా. దానికోసం అర్ధ కిలో కాకరకాయ కోసం మూడు నిమ్మకాయలు తీసుకున్నాండి. మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకున్నా. కాకరకాయ చట్నీ కోసం ఇవి పొడి చేసుకోవాలి మనం వేయించుకొని. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. నేను తక్కువ చేసుకున్న బట్టి తక్కువ తీసుకున్నా, మీరు చేసేదాన్ని బట్టి మీరు కొలతలు తీసుకోవాలి. ఈ స్పూన్ తోటి అండి మనం ఇవి దోరగా వేయించుకొని పొడి పట్టుకోవాలి. కాకరకాయ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. మెంతులు వేయించుతున్నా. ఇవి ఏ మాత్రం మనకు మాడొద్దండి, లైట్గానే వేగాలి. ఇప్పుడు జీలకర్ర అండి, ఆవాలు కూడా. మీరు మీరు ఎంత చేస్తారో దాన్ని బట్టి మీరు కొలతలు కరెక్ట్ సెట్ చేసుకోవాలండి. నేను చెప్పిన కొలతలు మీరు ఎక్కువ చేస్తే ఎక్కువ, తక్కువ తక్కువ అంటే ఇంకింత తక్కువ చేయలేము, కానీ దాన్ని బట్టి మీరు కొలతలు సెట్ చేసుకోవాలి. ఇలా వేగితే చాలండి మనకు. ఇప్పుడు వేగిపోయినాయి, చల్లార్చి పొడి పట్టుకోవాలి మనం. ఆడనివ్వద్దండి, ఇవి మాడితే బాగుండదు టేస్ట్. హలో అండి, నూనె వేడైంది. నేను కాకరకాయలు వేయించుతున్నా. మనము మొత్తం ఒకటేసారి వేయొద్దండి, హాఫ్ హాఫ్ వేసి వేయించుకోవాలి. హలో అండి, వీడియో చివరి వరకు చూడండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది, మనకు హెల్త్కు కూడా చాలా మంచిది. ఈ సీజన్లో ఎవి దొరుకుతాయి కాకరకాయలు కానీ ఏదైనా దొరికినప్పుడు మనం కాకరకాయ చట్నీ, మనము కర్రీ, పులుసుతో పులుసు కానీ ఏ విధంగా చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాకరకాయలు ఇలా వేగాలండి. చూడండి, ఇలా వేగిపోయినాయి. ఇలా వేగిన కాకరకాయలను ఆయిల్ ఇంట్లోనే వేస్తాం కాబట్టి మనకేం కాదు, ఆయిల్ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే ఇదే కొలత. మళ్ళీ ఇంట్లోనే వేస్తాం కదా కాకరకాయలు, ఏమి ఆయిల్ తీయని అవసరం లేదు.
మనకు ఇంకా కొన్ని ఉన్నాయి కదండి, ఇవి కూడా వేయించుకోవాలి. హలో అండి, ఇప్పుడు అన్నీ ఇలా వేయించుకోవాలి అండి. కాకరకాయలు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకునే మొత్తం ఇప్పుడు ఇలా అయిపోయినాయి. ఇలా తీసి పక్కన పెట్టేస్తున్నా. ఆ తర్వాత మనం పోపు స్టార్ట్ చేయాలా. ఇప్పుడు నేను అదే నూనెలో పోపు స్టార్ట్ చేస్తున్నాండి. ఆయిల్ వేడే ఉన్నది కాబట్టి నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి మినపప్పు శనగపప్పు వేస్తున్నా. మీరు ఎక్కువ చేస్తే మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది మాత్రం తక్కువ కదా, చాలా తక్కువ. అందుకని ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా మినపప్పు శనగపప్పు. ఆవాలు ఒక్క స్పూను, టీ స్పూను జీలకర్ర ఒక టీ స్పూను, కరివేపాకు, ఎండుమిర్చి కొన్ని, పసుపు. హలో అండి, కొన్ని వెల్లి వెల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయింది, ఆఫ్ చేసేద్దాము. ఇవన్నీ చల్లారిన తర్వాతనే కలుపుడండి. కలిపేటప్పుడు మళ్ళీ నేను మీకు చూ చూపిస్తాను. వేడి ఉన్నప్పుడు మాత్రం కలపొద్దండి, చేదు చేదు వస్తుంది. చిటికెడు ఇంగువ అండి. ప్రతిదీ మనం చేసేదాన్ని బట్టి కొలతలు తీసుకోవాలండి, ఇంత అనేం లేదు. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నా. హలో అండి, నాకు నాలుగు కప్పులు అయింది కాకరకాయ. నేను ఒక కప్పు కారం తీసుకుంటున్నానండి. త్రీ మ్యాంగో కారం తీసుకుంటున్నా. ఇది అయితే కొంచెం మనకు మంచిగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం కారం తక్కువ ఉంటుంది. వంట కారం అయితే ఎర్రగా ఉంటుంది, ఎర్ర కలర్ తక్కువ ఉంటుందండి. కప్పు కారం తీసుకున్నానండి. ఇది హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ తీసుకుంటున్నా. మనం చూసినాక కలుపుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా మనం టేస్ట్ చేసి కలుపుకోవచ్చు, ఏం పీకర్లేదు. ఎక్కువ అయితే పరేషాన్ అండి, అందుకే కొంచెం తక్కువ తీసుకుంటున్నా. దానికి చిటికెడంత కొంచెమే పావు స్పూన్ అంత బెల్లం తీసుకుంటున్నా. బెల్లం కంపల్సరీ వేస్తే బాగుంటుందండి. బెల్లం అయినా చక్కెర అయినా మీకు ఏది నచ్చితే అది. కొంచెం మనం ఎంత చేస్తే దాన్ని బట్టి తీసుకోవాలి. నిమ్మరసం మూడు నిమ్మకాయలు. కలిపే విధానం నేను చల్లారినాక చూపిస్తాను. ఇప్పుడు కాకరకాయ పచ్చడి కోసం పోపు చేసిన కదండి, పోపు చల్లారిపోయింది. ఇప్పుడు పోపులు అన్ని కలిపేస్తున్నాండి. మీకు ఇందాక కొలత చూపించిన కదా, ఈ కప్పు కారపొడి, కప్పు కారపొడి, హాఫ్ కప్ కంటే కొంచెం ఉప్పు ఇందులో వేసేస్తున్నాను. హలో అండి, ఇప్పుడు కాకరకాయ చట్నీ కోసం పోపు చేసిన కదా, అది చల్లారిపోయిందండి. దానికోసం ఒక కప్పు కారం అండి. నాలుగు కప్పులు కాకరకాయ అయింది, నేను ఒక కప్పు కారం తీసుకుంటున్నాను. హాఫ్ కంటే కొంచెం తక్కువ ఉప్పు తీసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు దోరగా వేయించి పొడి పట్టిన ఆ పొడి కూడా ఇందులో వేసేసిన. ఒక హాఫ్ స్పూన్ బెల్లం కూడా బెల్లం కూడా ఇందులో వేసేసినండి. మూడు నిమ్మకాయలండి, మీడియం సైజ్ మూడు నిమ్మకాయలు రసం తీసి ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు నేను ఈ కార పొడిలా కొన్ని వెల్లుల్లి కూడా వేసినండి, ఎల్లిపాయలు వేసి ఒకసారి మిక్సీ పట్టేసిన. మీరు ఎక్కువ చేస్తే మాత్రం వెల్లుల్లి ముద్ద ఆయిల్లో వేయండి. నేను కొంచెమే కాబట్టి కారంలో కూడా వేసేసిన. ఇప్పుడు మనం కాకరకాయలు కూడా వేసేద్దాము. ఇప్పుడు ఈ పచ్చడ అన్నంలోకైనా చపాతీకైనా దోశకు కూడా తినచ్చండి, ప్రతి దానికి తినచ్చు. ఇది కూడా నిల్వ ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. కాకపోతే మనం చింతపండు ఇష్టం లేకపోతే బెల్లం ఇది నిమ్మరసం వేసుకోవచ్చు, అది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు, అంతే. మనం ఇది చూసి వెంటనే మనం పెట్టినాక కూడా తిని చూడొచ్చు అన్నంలో. ఇప్పుడు మనం మధ్యాహ్నం ఒకవేళ ఎప్పుడు చేసుకుంటామో దాన్ని బట్టి మనం తినేది ఉన్నాం అనుకోండి, మనం తిని చూడొచ్చు. తిని చూస్తే దీంట్లో ఏది తక్కువ ఉన్నా మనం సెట్ చేసుకోవచ్చు. ఉప్పు కారం తక్కువ ఉన్నా, ఒకవేళ ఆయిల్ తక్కువ ఉన్నా మనం వేసుకోవచ్చు అండి. ఇది ఒక రెండు రోజులు అయితే చాలా బాగుంటుంది, మంచిగా ఆయిల్ వేరుతుంది మనకు. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తా. మీరు ఒకసారి చేసి చూడండి.